స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం 2025 ఏప్రిల్ 7 సోమవారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి శ్రేష్టమైన శుభకాలం నడుస్తుంది. సద్వినియోగం చేసుకోవాలి దాన్ని. బాధ్యతలు సమర్థవంతంగా పూర్తి చేస్తారు. ధనాదాయ మార్గాలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులకు మేలు జరుగుతుంది. భవిష్యత్తుకు అవసరమైన నిర్ణయం ఒకటి తీసుకుంటారు. మంచి వార్త వింటారు. సమాజానికి మేలు చేస్తారు. ప్రతి అడుగు ఆలోచించి వెయ్యాలి. ఇబ్బందులున్నాయి. శుభయోగం ఉంది. సమయానుకూలంగా నిర్ణయం తీసుకోండి. విద్యార్థులు, నిరుద్యోగుల ప్రతిభ వెలుగులోకి వస్తుంది. వాహనాలు, ఆభరణాలు కొంటారు. ఆర్థికంగా బలం చేకూరుతుంది. ఆరోగ్యం కాస్త మెరుగుపడుతుంది. వ్యాపారాల్లో ముమ్మరం చేస్తారు. ఉద్యోగాల్లో ఊహించని రీతిలో మార్పులు ఉండొచ్చు. పారిశ్రామిక వర్గాలకు విదేశాల్లో సంస్థల ఏర్పాటుకు శుభవార్తలు వింటారు. ఆత్మవిశ్వాసం సడలకుండా వ్యవహరించాలి. విమర్శలకు ప్రతి విమర్శ చేయొద్దు. ప్రశాంతతకు భంగం కలిగించేవారున్నారు. అపార్థాలకు తావియొద్దు. కీలక నిర్ణయాలు తీసుకునే ముందు బాగా ఆలోచించాలి. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. ఉద్యోగ వివాహ ప్రయత్నాలకు ఇది అనుకూల సమయం. దూర ప్రాంతంలో ఉన్న సంతానం నుంచి శుభవార్తలు వింటారు. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. సామాజిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. ఇక ఈరోజు వీరి ఆరోగ్యం బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు మధ్యస్థంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు అధమంగా ఉన్నాయి. వైవాహిక జీవితం బాగుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: ప్రతికూల ఆలోచనల నుండి దూరంగా ఉండడానికి మునులకు మరియు పండితులకు గౌరవం ఇవ్వండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి.